మినిమం ఇతను per day thirty cylinders delivery చేస్తాడు. అంటే మంత్లీ ఇతని ఇన్కమ్ ఎంతో మీరే ఆలోచించుకోండి. మనం ఫోర్త్ ఫ్లోర్లోనో ఫిఫ్త్ ఫ్లోర్ టెన్త్ ఫ్లోర్లోనూ ఉండొచ్చు, మనకి డెలివరీ చేయడమే అతని duty.
Buying. For information in English, press two. தமிழில் தகவல் பெற மூன்று ஐ అழுத்தவும். తెలుగులో సమాచారం కోసం నాలుగు నొక్కండి.
ಕನ್ನಡದಲ್ಲಿ.
ఇండియన్ ఆయిల్ కోసం ఒకటి నొక్కండి. హిందుస్థాన్ పెట్రోలియం కోసం రెండు నొక్కండి. భారత్ పెట్రోలియం కోసం మూడు నొక్కండి. సబ్సిడీ సంబంధిత ఫిర్యాదు లేదా సమాచారం కోసం ఒకదాన్ని నొక్కండి. ఏదైనా ఇతర ఫిర్యాదు లేదా సమాచారం కోసం రెండుని నొక్కండి. This call may be recorded for training and quality purposes. यह कॉल प्रशिक्षण और गुणवत्ता उद्देश्यों के लिए रिकॉर्ड की जा सकती है।
Welcome to I O C L. How may assist you? Comfortable language English, Telugu.
Telugu.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
సిలిండర్ డెలివరీ అయింది ఇప్పుడే. Actual charge eight fifty five eight fifty five rupees అని ఉంది.
okay.
బట్ డెలివరీ చేసిన వాళ్ళు ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు.
ఓకే,
ఎందుకని?
ఎంత తీసుకున్నారు?
Twenty five rupees
ఎక్స్ట్రానా?
Extra.
Register mobile number ఇదేనా?
ఇదే నెంబరు.
ఒక్క నిమిషం సార్, చెక్ చేస్తున్నాను. డెలివరీ అయిపోయిందా అండి మీకు?
జస్ట్ డెలివరీ అయిందండి. ఎవ్రీ టైమ్ వీళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటున్నారు. వాళ్ళు అడుగుతుంటేనేమో డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా ఇవ్వాలండి మీరే అంటున్నారు. ఇచ్చిన రిసిప్ట్లోనేమో దాంట్లో కూడా ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్ అని ఉండదు. వాళ్ళేమో ప్రతిసారి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటున్నారు. ఒకసారి థర్టీ తీసుకుంటారు, ఒకసారి ఫిఫ్టీ తీసుకుంటారు. అర్థం కావట్లేదు అసలు. గ్యాస్ కాస్ట్ ఏమో ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అని ఉంటుంది. వాళ్ళేమో ఇష్టం వచ్చినట్టు అమౌంట్ తీసుకుంటున్నారు. ఏంటో అర్థం కావట్లేదు అసలు. ఇవాళేమో ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు.
ఓకే,
అంటే ఇవ్వాల్సిన అవసరం ఉందా అంటున్నాను.
అలా ఏమి ఉండదు.
ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో కదా, అవునా కదా?
అవును అవును, డెలివరీకి ఛార్జెస్ అంటూ ఏమి ఉండవు, ఎక్స్ట్రా ఛార్జెస్.
వాళ్ళు ఏమంటారు, మా జీతాలు మొత్తం మీ దగ్గర నుంచేనండి, మీ ఎక్స్ట్రా అమౌంట్లు ఈ అమౌంట్లో నుంచి తీసుకోవాలి మేము అంటున్నారు వాళ్ళు.
అలా ఏమి ఉండదు. లైన్లో ఉండండి, కంప్లైంట్
డౌట్ ఏంటంటే ఒక్కోసారి ఒక అమౌంట్ తీసుకుంటారు, ఎప్పుడు కరెక్ట్ అమౌంట్ తీసుకోరు. ఒకసారి ట్వంటీ ఫైవ్ తీసుకుంటారు, ఒకసారి ఫిఫ్టీ తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టం అనమాట. బట్ దాన్ని అడుగుతుంటే వీళ్ళు ఏమంటారు, మా శాలరీస్ ఇవేనండి అంటారు. మరి దీంట్లోనేమో రేట్ ఎంతో, దీంట్లో రేటు వేరే ఉంది కదా అంటే దాంట్లో మెన్షన్ చేయరండి అంటారు. అసలు అర్థం కావట్లేదు అసలు.
ఓకే, మేము కంప్లైంట్ అయితే రైజ్ చేశాను. నెక్స్ట్ టైం నుంచి రిపీట్ అవ్వదు. ఇన్ కేస్ మీకు నెక్స్ట్ టైం కూడా అట్లనే అడుగుతున్నారు చేసిన కంప్లైంట్ చేసిన తర్వాత కూడా అంటే వెంటనే వాళ్ళు ఉన్నప్పుడే మాకు ఒకసారి కాల్ చేయండి, మాట్లాడతాం. ఓకేనా?
Okay okay thank you.
Problem ఎక్కడంటే డెలివరీ బాయ్ని మనము సిలిండర్ ప్రైస్ ఎంత అని అడిగితే తన ఓన్ సర్వీస్ ఛార్జ్ కలిపి మనకి సిలిండర్ ప్రైస్ చెప్తాడు. బట్ మనకి ఇచ్చిన రిసిప్ట్లోనేమో ఒక ప్రైస్ ఉంటుంది, అతను తీసుకునే ప్రైస్ ఇంకోటి ఉంటుంది. ఏంటి ఈ వేరియేషన్ అడిగితే చూసారు కదా ఇందాక ఆ విధంగా చెప్తారు. మినిమం ఇతను per day thirty cylinders delivery చేస్తాడు. అంటే మంత్లీ తన ఇన్కమ్ ఎంతో మీరు ఆలోచించుకోండి. మనం ఫోర్త్ ఫ్లోర్లోనూ ఫిఫ్త్ ఫ్లోర్ టెన్త్ ఫ్లోర్లోనూ ఉండొచ్చు. మనకి డెలివరీ చేయడమే అతని డ్యూటీ. కానీ మనము జాలిపడి కొంత అమౌంట్ ఇవ్వచ్చు అతను అడిగితే, బట్ అతను ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పడు మనకి. దీన్ని అరికట్టడానికి మనం ఏం చేయాలంటే అతను ఇచ్చిన రిసిప్ట్లోనే కింద టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి కంప్లైంట్ చేయండి. ఈ విధంగా మనం ఎందుకన్నా వదిలేస్తే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఇట్లాంటిది మనం ఆపాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయం నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching my video. Thank you.